హాయ్ అండి, welcome to our channel. ఇప్పుడు మీరు చూస్తుంది kanchammatalli ammavaru temple అండి. srikakulam జిల్లా నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న kanchili అనే ఊరిలో kanchammatalli అమ్మవారిని గ్రామ దేవతగా కొలుస్తారు. అమ్మవారు చాలా పవర్ అని అందరూ నమ్ముతారండి. ఈ ఊరు కాకుండా చుట్టుపక్కల గ్రామాలు, వేరే ఊర్ల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. కోరికలు తీర్చే అమ్మవారిని అందరూ నమ్ముతారండి. ఈ ఊరిని కాపాడేది ఈ కంచమ్మ తల్లి అని అందరూ ప్రగాఢంగా నమ్ముతారు. అమ్మవారు గుడిలోన చుట్టుపక్కల దేవతామూర్తి విగ్రహాలు ఉన్నాయండి. వినాయకుడు, పార్వతీదేవి, ఆంజనేయ స్వామి, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, ఇలా దేవతామూర్తి విగ్రహాలతో చాలా బాగుంటుంది. గుడి వాతావరణం కూడా అంతే బాగుంటుందండి. వాతావరణం ఎలా ఉంటుందంటే గుడి చుట్టుపక్కల పొలాలతో నిండుగా అందంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మనం టెంపుల్ దగ్గర కూర్చున్నా చాలండి, ఆ వీచే గాలిలో ప్రశాంతతను దేవుడి దగ్గర కూర్చొని మనం ధ్యానించుకుంటే ఆ ప్రశాంతతే వేరు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే స్టేషన్కి ఆనుకుంటూ ఉంటుందండి ఈ టెంపుల్. అందుకు స్టేషన్లో కొంచెం ట్రైన్ కోసం వెయిట్ చేసి ఎక్కువ టైం ఉంది అంటే ఖచ్చితంగా భక్తులు వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటూ వెళ్తారండి. మీరు కూడా వచ్చి దర్శించుకోండి.